చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
చూచూ తను చేసే ప్రతి పనిని చాలా బాగా చేస్తుంది. తరచూ పోటీలలో మొదటి బహుమతిని గెలుచుకుంటూ ఉంటుంది. ఇక మొదటి బహుమతి గెలుచుకుంది చూచూ.
హుర్రే!
ఒకరోజు చూచూ టీచర్ మిస్ డోర్తీ ఒక పెయింటింగ్ పోటీ గురించి చూచూ ఉన్న క్లాస్లో చెప్పింది. పిల్లలు, రేపు మనకి ఒక పెయింటింగ్ పోటీ జరగబోతోంది. గెలిచిన వాళ్ళకి ఒక బహుమతినిస్తారు. ఆ పెయింటింగ్స్ పోటీ గురించి చూచూ చాలా ఉత్సాహపడింది. ఖచ్చితంగా తనే గెలుస్తానని ఆమెకు తెలుసు.
పెయింటింగ్ నాకు చాలా బాగా వచ్చు. గొప్ప పెయింటింగ్ గీస్తాను. ఆ బహుమతి కూడా నేనే గెలుచుకుంటా.
ఆ మర్నాడు పిల్లలందరూ తమ పెయింట్లు, పెయింటింగ్ బ్రష్లను స్కూల్కి తెచ్చుకున్నారు. అప్పుడు మిస్ డోర్తీ వచ్చి ప్రతి ఒక్కరికి కాగితాలని పంచిపెట్టింది. మీరందరూ ఒక అడవి చిత్రాన్ని గీయాలి పిల్లలు. వేయడం పూర్తి కాగానే జడ్జెస్ వచ్చి వాటిని చూస్తారు. బెస్ట్ పెయింటింగ్కి వాళ్ళొక చక్కటి బహుమతిని కూడా ఇస్తారు. చూచూ ఇంకా మిగిలిన పిల్లలందరూ ఒక అడవి చిత్రాన్ని గీయడం మొదలు పెట్టారు. చూచూ పెయింటింగ్ వేయడం పూర్తి కాగానే ఆమె తన చిత్రాన్ని చూసుకొని చాలా మురిసిపోయింది.
నేను గీసిన అడవి చాలా అందంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా జడ్జిలు నాకే బహుమతిస్తారు.
చూచూ ఇంకా మిగిలిన పిల్లలందరూ తాము గీసిన చిత్రాల్ని మిస్ డోర్తీకిచ్చేశారు. మిస్ డోర్తీ ఆ చిత్రాలన్నింటినీ ఒక గోడ మీద వేలాడదీసింది. వచ్చిన జడ్జిలందరూ ఆ చిత్రాలని చాలా జాగ్రత్తగా పరిశీలించారు.
కొంతసేపటికి ఆ జడ్జిలందరూ విజేతని ప్రకటించారు. బెస్ట్ పిక్చర్ బహుమతి గెలుచుకున్నదే చీకా.
హుర్రే! ఓ ఓ
చూచూ చాలా నిరాశ చెందింది.
నేను వేసిన బొమ్మ చాలా అందంగా ఉంది, కానీ జడ్జిలు నాకెందుకు బహుమతి ఇవ్వలేదో అర్థం కాలేదు.
చూచూ మిస్ డోర్తీ దగ్గరికి వెళ్ళింది.
నేను ఆ బహుమతి ఎందుకు గెలుచుకోలేదు మిస్ డోర్తీ? నేను వేసిన బొమ్మ బాగోలేదా?
మిస్ డోర్తీ చూచూ బాధని అర్థం చేసుకుంది. దాంతో ఆమె చూచూకి మిగిలిన చిత్రాల్ని చూపించటం మొదలుపెట్టింది. చూచూ, నువ్వు గీసినది చాలా చక్కగా ఉంది. కాని మిగిలిన పిల్లలు గీసినవి నీకు చూపిస్తాను చూడు. మిస్ డోర్తీ మిగిలిన పిల్లలు గీసిన చిత్రాలన్నింటినీ చూచూకి చూపించడం మొదలుపెట్టింది. చూచూ అవన్నీ చాలా అందంగా ఉండడాన్ని గమనించింది.
హా? ఈ పెయింటింగ్స్ అన్నీ చాలా బాగున్నాయి.
తర్వాత మిస్ డోర్తీ చూచూకి చీకా గీసిన చిత్రాన్ని చూపించింది. చీకా గీసిన చిత్రాన్ని ఒకసారి చూడు చూచూ.
వావ్ మిస్ డోరతీ, చీకా వేసిన బొమ్మ చాలా బాగుంది.
అవును చూచూ, అది జడ్జెస్కి కూడా బాగా నచ్చింది. కానీ వాళ్ళు కేవలం ఒక చిత్రానికే బహుమతి ఇవ్వగలరు కాబట్టి వాళ్ళు ఈ చిత్రాన్ని ఎంచుకున్నారు.
ఓ,
నువ్వు ఎప్పుడూ ఒకటి గుర్తుంచుకోవాల్సుంటుంది చూచూ, మనం చాలా విషయాలు చాలా చక్కగా చేయొచ్చు. కానీ అక్కడ మనకంటే బాగా పనిచేసేవాళ్లు కూడా చాలా మంది ఉంటారు. కాబట్టి ఎప్పుడూ మనమే ఫస్ట్ ఉండాలి లేదా గెలవాలి అనేది సాధ్యం కాదు. అర్థమైందా చూచూ?
నాకు అర్థమైంది మిస్ డోరతీ.
ఇంకొక విషయం చూచూ, నువ్వు గుర్తుపెట్టుకో, ఎప్పుడూ కూడా నువ్వు నిరాశపడకూడదు. నిరంతరం సాధన చేస్తూ ఉండాలి. అప్పుడే ఇంకా ఇంకా మెరుగుపడతావు నువ్వు.
చూచూ ఆ బహుమతిని గెలవలేకపోవడం గురించి బాధపడడం మానేసింది. తర్వాతి పోటీలలో ఇంకా బాగా గీయగలిగేలా ఇంకా ఎక్కువ సాధన చేయాలని నిర్ణయం తీసుకుంది.
హే హే హే!
ఒకానొక రోజు చూచూ టీచర్ మిస్ దోర్తి పిల్లలకు జంతువుల ఇళ్ల గురించి చెప్తూ ఉంది.
పిల్లలు పక్షుల ఇంటిని గూళ్ళు అంటారు. తేనెటీగలు తేనె పట్టులో జీవిస్తుంటాయి. ఇక కుందేళ్లు నివసించే ఇంటిని బొరియలు అంటారు.
తరగతిలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ పాఠాన్ని ఎంతో చక్కగా వింటున్నారు. జంతువులకు కూడా ఇళ్ళు ఉంటాయని తెలిసి చూచూకి చాలా ఆసక్తి కలిగింది. అదే రోజు చూచూ పార్కు పక్క నుండి నడుచుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటే అక్కడ ఒక చిన్న కుందేలు అటూ ఇటూ తిరుగుతూ గెంతులు వేయడం చూసింది.
వావ్, ఒక కుందేలు! అది నాతో ఆడుకుంటుందేమో చూడాలి.
చూచూ ఆ కుందేలు వెంటే వెళ్ళింది.
హలో చిట్టి కుందేలు, నాతో ఆడుకోవడం నీకిష్టమేనా? నా పేరు చూచు.
కాని ఆ కుందేలు చూచూను చూసి భయపడిపోయింది. గబగబా పారిపోయి తన బొరిలో దాక్కుంది. చూచూ ఆ కుందేలు బొరిలోంచి బయటకొస్తుందని చాలాసేపు ఎదురు చూస్తూ ఉంది. కాని ఆ కుందేలు బయటికి రానేలేదు.
బహుశా నేనిక ఇంటికి వెళ్ళిపోవాలేమో. నాతో స్నేహం చేయటం ఆ కుందేలుకి ఇష్టం లేనట్టుగా ఉంది.
చూచూ ఇంటికొచ్చిన తర్వాత తన తల్లికి జరిగిందంతా చెప్పింది.
అమ్మా, నేనక్కడ ఆ కుందేలు కోసం ఎంతో ఎదురు చూశాను, కానీ అది బయటికి మాత్రం రాలేదు. ఒకవేళ నిన్ను చూసి అది భయపడిపోయి ఉంటుంది చూచూ. ఆ? నన్ను చూసి భయపడిందా? కానీ నేను దాంతో స్నేహం చేయాలనుకున్నానంతే. చూచూ, నీకా కుందేలుతో స్నేహం చేయాలని ఉంటే ముందు నువ్వు దాని నమ్మకాన్ని గెలుచుకోవాల్సుంటుంది. నువ్వు తనకి ఏ హాని చేయవని అది నమ్మాలి. ఆ?
మర్నాడు స్కూల్లో చూచూ ఆ కుందేలు గురించి మిస్ దోర్తీకి చెప్పింది.
ఆ కుందేలు నమ్మకాన్ని గెలుచుకోవడం ఎలా? దాంతో స్నేహం చేయడం ఎలా మిస్ డోరతి?
నాకొక ఆలోచన వచ్చింది చూచూ. మనందరం పిక్నిక్ కోసం పార్కుకి వెళదాం. బహుశా ఆ కుందేలు బయటకొచ్చి మనల్ని చూడొచ్చు. అదలా వస్తే దానికి సురక్షితంగా అనిపించేలా చెయ్యొచ్చు. మనం దానికి ఎలాంటి హాని చేయమని తెలిసేలా చెయ్యొచ్చు.
కాబట్టి మిస్ డోర్తీ పిల్లలందర్నీ పిక్నిక్గా పార్కుకి తీసుకుని వెళ్ళింది. అందరూ ఎంతో ఉత్సాహంగా ఉన్నారు.
నేను కుందేలతో ఆడుకుంటూ చాలా సరదాగా గడిపిపోతున్నాను. దాంతో మేము గెంతొచ్చు.
పిల్లలు, మీరంతా చాలా ఉత్సాహపడుతున్నారని నాకు తెలుస్తోంది. కానీ మీరు మరీ గట్టిగా మాట్లాడుతున్నారు. ఆ కుందేలు భయపడి పారిపోయేలా చేస్తారు. మనం నెమ్మదిగా మాట్లాడేందుకు, ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నిద్దామా?
చూచూ ఆ కుందేలు బొరియ ఎక్కడుందో అందరికీ చూపించింది.
ఇదే ఆ కుందేలు నివాసం.
మిస్ డోర్తీ తనతో పాటు కొన్ని క్యారెట్లను అలాగే కొన్ని ఆకుకూరల్ని తీసుకొనొచ్చింది. వాటిని బొరియ బయట పెట్టింది.
ఇవి ఆ కుందేలు కోసం తెచ్చాను. కుందేళ్లు క్యారెట్లని, ఆకుకూరల్ని తినడానికి ఇష్టపడుతుంటాయి.
అందరూ ఎంతో నిశ్శబ్దంగా, సహనంగా అక్కడే ఎదురుచూస్తూ ఉన్నారు. కొద్దిసేపటికి ఆ కుందేలు తన బొరియ నుండి బయటికి తొంగి చూసింది. అక్కడున్న క్యారెట్లు అలాగే ఆకుల్ని చూసి వాటిని కొరుక్కొని తినేందుకు బయటికి వచ్చింది. చూచూ, మిస్ డోర్తీ ఇంకా పిల్లలందరూ చాలా నిశ్శబ్దంగా ఆ కుందేల్ని గమనించారు. ఇంకాసేపటికి ఆ కుందేలు వాళ్ళని చూసి చిరునవ్వు నవ్వింది. అప్పుడు దానికక్కడ సురక్షితంగా ఉన్నట్లే అనిపించింది. వాళ్ళు కేవలం తనతో స్నేహం చేయడానికే అని అర్థం చేసుకుంది. తొందరలోనే ఆ కుందేలు పిల్లలతో పాటు అటూ ఇటూ గెంతడం మొదలుపెట్టింది. ఆఖరికి చూచూని ఇంకా మిగిలిన పిల్లల్ని కూడా తన్ని తాకనిచ్చింది కూడా. ఆ కుందేలుతో ఆడుకోవడం పిల్లలకి చాలా ఆనందాన్నిచ్చింది.
Thank you miss Dorothy. ఆ కుందేలుతో ఆడుకోవడం చాలా సరదాగా ఉంది. ఇంకా ఆ కుందేలు కూడా మాతో స్నేహం చాలా సంతోషంగా ఉంది.
అవును చూచూ, ఆ కుందేలు చాలా సంతోషంగా కనిపిస్తోంది. మీరు దాని నమ్మకాన్ని గెలుచుకున్నారు కాబట్టది మిమ్మల్ని తన స్నేహితులుగా ఎంచుకుంది.
చూచూ ఆమె స్నేహితులు ఎంతో ఆనందించారు. మిస్ డోర్తీ వాళ్ళకి కొత్త స్నేహితుల్ని ఎలా చేసుకోవాలో అద్భుతమైన పాఠం నేర్పించింది. చూచూ చుట్టూ చూసింది. తన లివింగ్ రూమ్ చాలా చెత్తగా ఉందని అర్థం చేసుకుంది. ఎందుకంటే తన బొమ్మలన్నీ ఎక్కడ పడితే అక్కడ చాలా చిందరవందరగా పడున్నాయి.
అమ్మా, నాన్న, చూడండి, చాచాకి చిన్నారి టాకుకి చాలా బోర్ కొడుతుంది. మనం ఏదో ఒకటి చేయాల్సిందే.
ఎవరో మన ఆహారాన్ని తినేశారు. ఎవరో మన మంచం మీద పడుకున్నారు.
రాచీకా, మేము సైకిళ్ళు తొక్కుతున్నాం, వచ్చి మాతో కలు.
రాచీకా, ఇది చాలా ఈజీ. వద్దు వద్దు, నాకు ఇష్టం లేదు.